Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన స్పెషల్ రెసిపీ దద్దోజనం curd riceని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా ఎండాకాలం వచ్చిందనుకోండి మనకైతే ఏమి తినాలనిపించదు ఆయిల్ ఐటమ్స్. అలాంటప్పుడు ఇలా curd riceని చేసుకొని తిన్నామంటే కడుపులో చాలా చల్లగా ఇట్లా వేసుకుంటే ఇట్లే కరిగిపోయేలాగా ఉంటుంది curd rice అయితే. ఈ దద్దోజనంని ఇలా ప్రిపేర్ చేసామనుకోండి గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా టేస్ట్ ఉండడంతో పాటు చాలాసేపు వరకు డ్రై కాకుండా అలాగే పుల్లగా కాకుండా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Curd riceని ప్రిపేర్ చేయడానికి ఇక్కడైతే మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేడి వేడి రైస్ అయితే వేసుకుందాం. ముందుగానే ఉడికించి తీసుకున్న రైసు, curd rice prepare చేస్తున్నాం కాబట్టి రైస్ని కొంచెం మెత్తగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే 1 కప్ రైస్కి 2.5 కప్ వాటర్ని తీసుకొని ఉడికించుకోవాలి. రైస్ని మనం వేడివేడిగా ఉన్నప్పుడే మ్యాష్ చేసుకోవాలి, లేదంటే మనకు కొంచెం మెత్తగా కావడానికి టైం పడుతుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా మొత్తం కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఉండలుగా లేకుండా స్మూత్గా ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి మెత్తగా. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇందులోకి ముందుగానే హీట్ చేసిన గోరువెచ్చని పాలనైతే తీసుకోవాలి, 1 కప్పు. ఇలా curd rice prepare చేసేటప్పుడు పాలను వేసి మిక్స్ చేయడం వల్ల curd rice అనేది ఎంతసేపటికైనా సరే చాలా ఫ్రెష్గా డ్రైగా కాకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి 1.5 కప్పునైతే ఫ్రెష్గా తీసుకున్న పెరుగును వేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా తీసుకుంటే మనం ప్రిపేర్ చేసే curd rice ఎంతసేపటికైనా టేస్టీగా పుల్లగా కాకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేద్దాం స్మూత్గా. ఇక్కడ ఉండలు లేకుండా స్మూత్గా అయితే మనం ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇందులోకి గ్రీన్ చిల్లీస్ని చిన్నగా కట్ చేసుకొని ఇలా అయితే వేసుకుందాము. అలాగే కొత్తిమీర తరుగులను కూడా మొత్తం వేసుకొని ఒకసారి అయితే బాగా మొత్తం మిక్స్ చేసేద్దాము. ఇలా మొత్తం అన్నిటిని వేసి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం వాటర్ కన్సిస్టెన్సీ తక్కువగా ఉందనుకోండి, కొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొన్ని ద్రాక్ష పళ్ళని వేసుకుందాము. ద్రాక్ష పళ్ళని అన్నిటిని వేసి బాగా మిక్స్ అయితే చేసేద్దాము. ఈ దద్దోజనంని మీకు ద్రాక్ష పండ్లతో తినడం ఇష్టం లేదనుకోండి స్కిప్ చేయొచ్చు, లేదంటే వీటి ప్లేస్లో దానిమ్మ విత్తనాలు ఉంటాయి కదండి, అవి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం curd riceలోకి పోపునైతే ప్రిపేర్ చేస్తాం. పోపుని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే తీసుకుందాం. పోపు వేసే ప్యాన్లో అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పుని, 1 టేబుల్ స్పూన్ పల్లీలను అయితే వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అల్లంని చిన్నగా కట్ చేసి అయితే వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 2 రెమ్మల కరివేపాకును ఫ్రెష్గా తీసుకొని వేసుకుందాము. 2 ఎండుమిరపకాయలను అయితే తీసుకుందాము. ఇప్పుడైతే పోపు మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన కర్డ్ రైస్లోకి ఈ పోపునైతే వేసుకుందాము. కొంతమందికి అయితే కర్డ్ రైస్లో ఇలా పోపు వేసి ప్రిపేర్ చేసి వేసుకోవడం అయితే అసలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళైతే ఈ కర్డ్ రైస్ మాత్రమే ఓన్లీ ప్రిపేర్ చేసాం కదా ముందుగా, ఆ కర్డ్ రైస్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంటుంది. అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పోపును వేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసేద్దాము. ఇలా మొత్తం బాగా కలిపేయాలి. కర్డ్ రైస్లో ఇలా పోపు వేయడం వల్ల ఈ కర్డ్ రైస్ను మనం గుళ్ళో ప్రసాదాలకు తీసుకెళ్ళేటప్పుడు లేదా లంచ్ బాక్స్లో తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా ఫ్రెష్గా టేస్ట్గా అయితే ఉంటుంది. అందువలన పోపు అయితే వేసుకుంటాము. ఆఫ్టర్నూన్ టైంలో ఏమి తినాలి అనిపించినప్పుడు ఇలా కర్డ్ రైస్ ప్రిపేర్ చేసుకొని తినవచ్చు. సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా, మీరైతే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు అందరికైతే నేను ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి,
కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.